ఇంతకుముందు తోటకి ఏమి ఎక్కిచ్చారు ఈ తోటకి?
అప్పుడు ఎర్రగుండే చెట్టు నలుపు పారిపోయింది మంచిగా.
ఉమ్. ఏం పేరండి మీ పేరు?
అశోక్ అండి, గుల్లద అశోక్, విఆర్ బంజరా, ఖమ్మం జిల్లా.
ఏ ఊరు? ఏ ఖమ్మం జిల్లా. ఇంతకుముందు తోటకి ఏమి ఎక్కిచ్చారు ఈ తోటకి?
ఇంతకుముందు బాగా ఎరుపు ఉండే అండి.
ఆ,
అయితే ఈ German Organics వాళ్ళ ఈ Root Plus అని ఎక్కించాం.
ఆ, ఆ, ఆ.
దాని తర్వాత చాలా రిజల్ట్ మంచిగా వచ్చింది. ఏంటంటే అప్పుడు ఎర్రగుండే చెట్టు నలుపు పారిపోయింది మంచిగా.
ఉమ్.
అంటే కాండం కూడా బాగా పెరిగింది. ఇంత ఉండకపోయేది. ఒక ఐదు రోజులు అయితే నేను ఎక్కించి చాలా చిన్నగా ఉండే తోట, ఎదుగుదల మంచిగా వచ్చింది.
ఓకే.
ఈ చాలా ఆర్గానిక్స్, German Organics వల్ల మంచి పని చేసిందండి. నాకైతే మంచిగా అనిపించింది.